తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా ఉత్తర, తూర్పు, మధ్య అలాగే పశ్చిమ తెలంగాణ మనం చూసుకున్నట్లయితే భారీ వర్షాలు అయితే కురుస్తున్నట్లు వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే జిల్లా ఆయా జిల్లా కలెక్టర్లు అయితే అప్రమత్తమై పాఠశాలలకి అయితే సెలవులు ప్రకటించారు. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు కామారెడ్డి జిల్లాలో అత్యంత వర్షపాతం నమోదైంది. అలాగే మెదక్, Nirmal జిల్లాలో కూడా అధిక వర్షపాతం కూడా నమోదైన నేపథ్యంలో అక్కడ వరదలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే Nirmal కావచ్చు, కామారెడ్డి కావచ్చు, మెదక్ కావచ్చు ఈ జిల్లాల కలెక్టర్లు ఇప్పటికే సెలవులు ప్రకటించగా తాజాగా Siddipet, రాజన్న సిరిసిల్ల జిల్లా, జగిత్యాల, కరీంనగర్, ఈ పెద్దపల్లి ఈ జిల్లాల్లో అయితే పాఠశాలకు సెలవు ప్రకటించినట్లయితే మాకు సమాచారం అందుతుంది. ఎందుకంటే భారీ వర్షాల నేపథ్యంలో పాఠశాలకు వెళ్లేందుకు కూడా విద్యార్థులకు ఇబ్బంది అవుతుంది. పలు చోట్ల రోడ్లపై కూడా నీరు, రోడ్డుపై అంటే మనం చూసుకోవచ్చు బ్రిడ్జిలు ఉన్న చోట అంటే లో లెవెల్ బ్రిడ్జిలు ఉన్న చోట అయితే వరద నీరు అయితే రోడ్డు పైకి వచ్చిన ప్రవహిస్తున్న సందర్భం కూడా చూసాం. ఈ నేపథ్యంలోనే ఎక్కడైనా విద్యార్థులు అంటే మనం చూసుకోవచ్చు స్కూల్కి వెళ్లేందుకు విద్యార్థులు సైకిల్ వాడతారు, అలాగే ప్రైవేట్ స్కూల్లో అయితే వ్యాన్లో వెళ్తారు. ఈ నేపథ్యంలో వ్యాన్లు ఎక్కడైనా వరదలు చిక్కుకొని ఉంటే చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసిన నేపథ్యంలో అయితే ఇప్పటికే ఆయా జిల్లా కలెక్టర్లు అయితే సెలవు ప్రకటిస్తూ అయితే ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఈ కొన్ని జిల్లాలు మనం చెప్పుకున్నాం కదా, Nirmal, కామారెడ్డి, మెదక్, సిరిసిల్ల, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, అలాగే కోరంభీం, ఆసిఫాబాద్, ఇటు వస్తే మంచిర్యాల, పెద్దపల్లి ఈ జిల్లాలోని పాఠశాలలకైతే సెలవు ప్రకటించినట్లయితే మనకు సమాచారం అందుతుంది. మనం చూసుకోవచ్చు కామారెడ్డి జిల్లాలో అత్యంత భారీ వర్షం అయితే నమోదైంది. మనం చూసుకోవచ్చు నిన్న అంటే మొన్న నైట్ ట్వెల్వ్ నుంచి మార్నింగ్ వరకు కూడా ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కాగా నిన్న ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం మూడు గంటల వరకు అయితే నలభై సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైనట్లయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు చాలా మంది కూడా వరదలు చిక్కుకున్నారు. కొన్ని దృశ్యాలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కొంతమంది కారులో కొట్టుకెళ్ళిన దృశ్యాలు, కామారెడ్డిలోని ఒక కాలనీలో అయితే అక్కడ కార్ షెడ్లో ఉన్న కార్లన్నీ కూడా కొట్టుకెళ్ళిన దృశ్యాలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. సో ఎవరైనా కూడా ఈ కామారెడ్డి కావచ్చు, Nirmal కావచ్చు, మెదక్, Siddipet, కరీంనగర్, జగిత్యాల జిల్లాలో ఎవరైనా అత్యవసరం ఉంటే బయటకు వెళ్ళాలని, అనవసరంగా బయటకు వెళ్ళి వరదలు చిక్కుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. ఎవరైనా అవసరం ఉంటే బయటకు వెళ్ళాలని చెప్పేసి కూడా వారు సూచిస్తున్నారు.